పురం మండలం మానకొండూరు, జిల్లా కరీంనగర్. అయితే మాకు 20 గుంటల భూమి రంగపేట గ్రామంలో ఉన్నది. ఆ రంగపేట గ్రామం పాల్చెరువు కింద ఊపగడ్డ కాడ సర్వే నంబరు 1066B1లో ఉన్నది. ఆ 20 గుంటల భూమి ఓదెల శ్రీనివాసు రంగపేట గ్రామానికి చెందిన అతను సన్నాపు రాజయ్య, అతనికి మేము కౌలుకి ఇచ్చినాం. మా తల్లిదండ్రికి ఇట్లా కౌలుకి ఇచ్చినాం. అది మా అమ్మ పేరు మీద మాడిశెట్టి సత్యమ్మ పేరు మీద ఉన్నది. అయితే ఆయన 7 సంవత్సరాల వరకు మంచిగా దున్నుకుంటూ దున్నుకుంటూ ఆయన పేరు మీద 6 6 మార్చుకొని ఆ 2016లో 6 6 మార్చుకొని 2 సంవత్సరాల వరకు దొంగతనాన్నే మాకు కౌలు పైసలు ఇచ్చేసిండు ఆయన పేరున మార్చుకొని. ఆ ఊరు ఒకసారి నేను మా అత్తగారింటికి పోయినప్పుడు ఒక వ్యక్తి అన్నాడు, మీ భూమి అమ్మినరా బావ అంటే మేము అమ్మలేదు అని అంటే, మరి మీ బా ఆయన ఇట్లా పట్ట చేసుకున్నాడు కదా 6 6 అనే వరకు ఏ గట్టెట్లా పట్ట చేసుకుంటాడని నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయినా. పోతే అరే ఆయన పేరు మీద అయిపోయింది, గిట్లా మార్పు అయింది కాదా అంటే గిట్లెట్లా అవుతుంది అని నేనేం చేసినా అంటే 2 గ్రామ సర్పంచులను అక్కడి పెద్దలను 2 గ్రామ పెద్దలను ముందుకు తీసుకొచ్చిన. వాళ్ళందరి కాళ్ళు గడుపులు పట్టుకొని అయ్యా నాకు ఇట్లా అన్యాయం జరిగిందంటే కూకుండా పెట్టి పంచాయతీ చేసిండ్రు. పంచాయతీ చేస్తే ఒప్పుకున్నాడు. ఒప్పుకొని వాళ్ళ తండ్రి నాకు 2,30,000 రూపాయలు ఇవ్వాలి, మాడిశెట్టి వెంకటస్వామి, నా అప్పుడు మా అమ్మ చనిపోలేదు, మాడిశెట్టి వెంకటస్వామి నాకు 2,30,000 రూపాయలు ఇవ్వాలి. ఆ 2,30,000 రూపాయలు ఇచ్చినట్టయితే నేను అతనికి ఆయన భూమి ఆయనకు ఆయన పేరునే చేసేస్తా అన్నాడు. అనగానే అక్కడ పెద్దలు ఏం చేసిరుగా అంటే మరి నాకేం కాగితం లేదు కదా మా తండ్రికి ఇచ్చినట్టు అంటే, ఇక గదంత అవసరం లేదురా బాయ్, నువ్వు 2,30,000 రూపాయలు జమ చేసి అతనికి అంటే నేను చాలా పేదోని ఏడికెళ్ళి తేవాలంటే ఎట్లన్నా తెచ్చి ఇక నీ భూమి నీకు ఇస్తానంటాడు కదా, ఇక ఆయన పాస్బుక్ వచ్చే ఆయన దానిలో అయిపోయి మరి నీది నీకు ఇస్తానంటాడు అంటే వాళ్ళు వీళ్ళ పెద్ద మనుషుల మాట నేనేం చేసినా అంటే 2,30,000 రూపాయలు మా ఇద్దరు ముగ్గురు బిడ్డలు, ఈ మధ్యలో బిడ్డ చచ్చిపోయింది కానీ 3 నెలల క్రితం అప్పుడు ముగ్గురు బిడ్డలు మనిషి 50,000 రూపాయలు ఇచ్చిండ్రు. మా ఊరు గ్రామ సర్పంచ్ మురళీధర్రావు, పోలసారి మురళీధర్రావు అప్పుడు సర్పంచ్ పదవిలో ఉండే ఆయన 50,000 రూపాయలు ఇచ్చిండు. నేను 30,000 రూపాయలు 2,30,000 రూపాయలు ఏం చేసినాగా అంటే ఇగో ఈ పలానా తారీఖు నాడు ఆ రెండు మన ఇది 13 తారీఖు 12వ నెల 2020లో పంచాయతీ అయింది. మళ్ళా ఈ 2021 ఇలా 2,30,000 రూపాయలు కట్టేసిన నేను. 2,30,000 రూపాయలు కట్టినాక ఇక అతని గ్రామ పెద్దలు ఆ సర్పంచులు ఇద్దరు సర్పంచులు ఏమన్నారు అంటే ఇక 2-3 రోజులలో మీకు పట్టా చేస్తాడు, ఇక ఈ 2,30,000 రూపాయలు సర్పంచ్ గారికి ఇచ్చినవుగా అంటే అట్లనే మీ అమ్మ ఆధార్ కార్డు సరి 10 గుంటలు చేస్తాం, నీ ఆధార్ కార్డు మీ అమ్మ ఫోటో, నీ మా అమ్మ చనిపోలేదు, ఫోటోలు ఇచ్చేసినాం. ఇచ్చేసినాక ఇక 3 రోజులలో మనకు పట్ట చేసుడు, పట్ట చేసే వరకు 3 రోజులలో రాపోమని వల్ల నేను నా భార్య పోయినా మళ్ళీ పెద్ద మనుషులు తీసుకొని మరి ఆ దస్తావేజులు గిట్ట తీసుకొని చేద్దాం పని వరకు తోక మలేసిండు. నేను ఇయ్యపో, నా పేరున పాస్బుక్ వచ్చేసింది, నేను నువ్వేం చేసుకుంటావో చేసుకోపోమంటే తిరిగి తిరిగి 5 సార్లు కలెక్టర్ దగ్గరికి పోయినా నేను. 5 సార్లు కరీంనగర్ జిల్లా కలెక్టర్ ప్రజావాణిలో పోయినా, కలెక్టర్ కాళ్ళు పట్టుకున్న స్పందించిండ్రు వాళ్ళు. కానీ ఈ ఎంఆర్ఓ గారు వీళ్ళు ఇక చేస్తా ఆగ చేస్తా అనుడు అది అట్లా జరిగింది. అక్కడికి వెళ్ళి ఇక ఇట్లయితే బాగుండదని ఎంఆర్ఓ గారి దగ్గరికి 5 సార్లు వచ్చిన. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు అగో ఇప్పుడు మన సీఎం గారికి ఇప్పుడు ఈ ఇంట్లో ఈ అందులో ఇచ్చిన నేను అందులో
ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళారు కదా ప్రజాభవన్లోకి, వెళ్తే అక్కడ రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నారా?
రెవెన్యూ శాఖ మంత్రి లేడు, అక్కడ వేరే అధికారులు తీసుకున్నారు. అధికారులు తీసుకొని నీకు సెల్ల మెసేజ్ వస్తుంది నువ్వు పో అని అన్నారు. అందులో చూడుండ్రి సార్, ఆగో ఐదు సమాచార హక్కుల చట్టాలున్నాయి. అందులో 5 సార్లు కలెక్టర్ దగ్గరికి పోయినట్టున్నాయి, 5 సార్లు మన ఇది 5 సార్లు మన ఈ ఎంఆర్ఓ దగ్గరికి పోయినట్టున్నాయి, ఎంతో రిక్వెస్ట్ చేసినట్టున్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్కసారి కలెక్టర్ దగ్గరికి పోతే ఆ కలెక్టర్ గారు ఇక్కడికి పంపిండ్రు. పంపినాక నీ పని అయిపోతుంది అంటే ఎంఆర్ఓ గారు అయితే అతనికి నోటీసు పంపిండు. నోటీసు పంపి చూడు శ్రీనివాసు, అన్నీ నీ తప్పులున్నాయి, నీకు రైతు బంధు రాకుండా చేస్తా, పొలం దున్నకుండా చేస్తా, ఆయన పొలం ఆయనకి ఇచ్చేసి అని అంటే ఆయన తోక మలుచుకున్నాడు. తోక మలుచుకుంటే అగో ఇప్పుడు ఇక్కడికి వచ్చడం జరిగింది. ఇక్కడికి వచ్చి రిక్వెస్ట్ చేసిన ఇప్పుడు 5 సార్లు కలెక్టర్ దగ్గరికి పోయినాయి, ఎంఆర్ఓ దగ్గరికి పోయినాయి, గ్రామ పెద్దలు ఇద్దరు సర్పంచులై అన్ని కాగితాలు ఇక్కడ ఇచ్చినా నీకు మెసేజ్ వస్తుందన్నారు. రాకుంటే మళ్ళీ వస్తా అయ్యా అని చెప్పిన. ఇగో ఇది పరిస్థితి.